అస్మద్గురుభ్యో నమః. గజేంద్రుని ఘట్టం యొక్క 3 శ్లోకాలను రోజు ఉదయం లేవగానే చదువుకుంటే మంచిదని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. ఈ గజేంద్రుని వృత్తాంతాన్ని ఒకసారి గనుక స్మరిస్తే దుస్వప్నాల దోషం అంతా కూడా నశిస్తుంది. భగవంతుని యొక్క ఈ వృత్తాంతము ఆయన అనుగ్రహాన్ని ప్రకటిస్తుంది. భగవంతుని యొక్క సహస్రనామములు ఒక్కొక్క సంఘటనను దర్శించిన మహర్షులు ఆ సమయంలో ప్రకాశించిన భగవంతుని స్వభావాన్ని, స్వరూపాన్ని బట్టి ఒక్కొక్క నామం పెట్టి పిలిచారు. వేదం కూడా అలానే పిలిచింది. ఆ నామములను ఒక చోట కూర్చేడు వేదవ్యాస భగవానుడు. సహస్రనామములుగా ఈ గజేంద్రుడిని కాపాడిన వృత్తాంతాన్ని చూచి మహర్షులు కొన్ని నామములతో భగవానుని పిలుచుకున్నారు. శబ్దసహ అని భగవానునికి పేరు. మరొక నామం శబ్దాతిగహ అని. శబ్దమును అతిక్రమించినవాడు. ఏ శబ్దం భగవంతుని స్వరూపాన్ని గాని స్వభావాన్ని గాని ఇలాంటిది అని పరిచ్ఛేదించి చెప్పలేదు. ఏ శబ్దానికి అందడు భగవానుడు. అలా శబ్దానికి అందని భగవంతుడు శబ్దసహ. ఏ పేరు పెట్టి పిలిచినా పలుకుతాడు. కారణం, ఏ పేరు పెట్టి పిలిచినా పలుకగలిగినవాడు. ఒక ఏనుగు 1000 ఏళ్ల యుద్ధం చేసిన తరువాత, ఓపిక ఉడిగిన తరువాత పిలిచింది. ఆ పిలిచినప్పుడు కూడా పలికి, అవును నన్నే పిలిచావు అని పలికి వచ్చినవాడు పరమాత్మ. అస్పష్టంగా పిలిచింది, ఒక జంతువు పిలిచింది, అయినా పరిగెత్తుకు వచ్చాడు పరమాత్మ. కనుక మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకు ప్రేమ గనక ఉంటే భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఎంత గొప్ప స్తోత్రంతో స్తోత్రం చేశామని చూడడు, ఆర్తిని చూస్తాడు. స్తోత్రం చివరిలో ఒక శ్లోకం చదువుతాం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే.
అని అంటే నేను చదివిన స్తోత్రంలో ఏమైనా అక్షర దోషాలుంటే, తప్పులు ఉంటే, ఇలాంటి దోషాలు ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా క్షమించు అని ప్రార్థన ఇది. మనం ఎలా పిలిచినా పలికే దయగలవాడు పరమాత్మ. భగవానునికి మరొక పేరు శశిరహ. ఈ వృత్తాంతాన్ని చూచి పెట్టినవారు పెట్టిన పేరు ఇది. చెవుల పిల్లి నడువదు, ఎప్పుడు గెంతులు వేస్తూ ఉంటుంది. భగవంతుని పరిస్థితి అంతేనట. భక్తునికి ఆపద కలిగితే నడవడట, భగవానుడు పరుగులు పెట్టడమే తప్ప. అంటే భక్తులను కాపాడడంలో వేగమైన గమనం కలిగినవాడు అని అర్థం. మరొక పేరు విద్వాన్. గజేంద్ర ఆర్తి చికిత్సాయాం విద్వాన్ విద్వత్తమః అంటే గజేంద్రుని ఆర్తి విషయంలో విద్వాంసుడైన వాడు పరమాత్మ అని అర్థం. ఔషధం అని మరొక పేరు. లోకంలో సహజంగా వైద్యుడు వేరు, ఆయన ఇచ్చే మందు వేరు, పథ్యం వేరు, అపథ్యం వేరు, ఇవన్నీ వేరువేరుగా ఉంటాయి. అలా కాక భగవంతుని విషయంలో అన్నీ ఒకటే అయి ఉంటాయట. ఆయనే వైద్యుడు, ఆయనే ఔషధం కూడా. భగవానుడు గజేంద్రుని పాదాన్ని తన చేతితో స్పృశించాడు. ఎప్పుడైతే భగవానుని చేతి స్పర్శ కలిగిందో గజేంద్రుని యొక్క సర్వమైన బాధలు తొలగిపోయాయి. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామాను.